హలో అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఎగ్ ఫ్రైని చాలా ఈజీ ప్రాసెస్లో ఐదు నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ ఫ్రైని మీకు చూపిస్తానండి. టేస్ట్ అంటే చాలా బాగుందండి. చపాతీలోకైనా సరే, పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయినా సరే చాలా సూపర్గా ఉంటుందండి ఈ ఫ్రై. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఇందుకోసం నేనైతే ఇక్కడ ఒక గోళం అయితే పెట్టేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆవాలు, జీరా, ఉద్దిబెడలు, శనగపప్పు, కొద్దిగా కస్తూరి మేతి అయితే వేసాను, కరివేపాకు, నాలుగైదు కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ అయితే ఇక్కడ కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు నిలువుగా అయితే కోయ కోయొద్దండి, అడ్డంగా అయితే మనము కట్ చేసుకోవాలి. అడ్డంగా కోసుకో కట్ చేయడం వల్ల ఈ ఫ్రైకి టేస్ట్ అనేది ఉంటుంది. పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్లో అయితే ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. లాస్ట్లో ఇక్కడ కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అట్లా ఫ్రై చేసేసి కొద్దిగా ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనము ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా అయితే తిప్పుకుంటూ ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీలో మెథడ్లో మీకు చూపించానండి. సైడ్ డిష్లోకి అయితే చాలా బాగుంటుంది. పప్పు చేసుకున్నప్పుడు అయితే బాగా సైడ్ డిష్కి అయితే తీసుకోవచ్చు, చపాతీలోకైనా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching.